ముందుగా ఓ రెండు వీడియో క్లిప్పింగ్లను మీకు చూపించాలనుకుంటున్నాను. ఒకటేమో అమిత్ షా గారు పదమూడవ తారీఖు నాడు, అంటే మే పదమూడవ తారీఖు నాడు, మోడీ గారు మే పదిహేడవ తారీఖు నాడు ఒక నేషనల్ ఛానల్లో మాట్లాడుతూ, ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, స్టాక్ ఎక్స్చేంజ్లో ఇన్వెస్ట్ చేసే మదుపరులను నాలుగవ తారీఖు లోపట మీరు షేర్లలో ఇన్వెస్ట్ చెయ్యండి, లేకుంటే ధరలు ఎంతగా పెరిగిపోతావంటే షేర్ మార్కెట్ ధరలు అవి మీకు అందుబాటులో లేనంతగా పెరుగుతాయన్న మాట వారు చెప్పటం జరిగింది. దానికి సంబంధించిన వీడియోను ముందు మీకు వినిపించాలనుకుంటున్నాను.
Attention everyone, beware of pickpockets.
Allow me, attention please.
Where is the stock market headed on June fourth?
चार जून जैसा आपने कहा, जिस दिन चुनाव का नतीजा आएगा आप साल भर वो देखना कि यानी भारत का स्टॉक मार्केट के लिए उसके सारे जो उनके प्रोग्रामिंग के जो प्रोग्रामिंग वाले सारे उनके थक जाएंगे।
Hear P M Modi's advice to investors in the most insightful interview only on N D T V tonight at eight P M.
N D T V के दर्शकों का खास स्वागत है। ये बेहद खास यानी बेहद खास मुलाकात।
नमस्कार संजय जी और एनडीटीवी के सभी दर्शकों को भी मेरा नमस्कार।
सर, अब हम छह चैनल और सात डिजिटल प्लेटफॉर्म के एक बड़े नेटवर्क को
आप स्टॉक मार्केट के बहुत माइन्यूट उस पर नजर रखने वाले व्यक्तियों में से एक हैं।
ఇది ఇది అమిత్ షా గారు మాట్లాడింది పదమూడు మే నాడు.
मार्केट में गिरावट हुई, नरम दर्ज की गई, उसको इस बात से जोड़ दिया गया कि बीजेपी की सीटें लोकसभा में कम आ रही हैं और इसी वजह से मार्केट बार बार क्रैश हो रहा है। आपकी अपनी स्टडी क्या कहती है?
देखिए, सोलह बार इससे भी बड़े गोते स्टॉक मार्केट ने लगाए।
इसको चुनाव के साथ जोड़ना नहीं चाहिए। खैर, अफवाहों के कारण ऐसा हुआ भी होगा, तो छह जून के पहले आप बाय कर लेना।
సో నిన్న రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మోడీ గారు మూడోసారి అధికారంలోకి రాకముందే ఏ విధంగా ఒక పెద్ద ఆర్థిక కుంభకోణానికి దారితీశారో స్పష్టం చేయటం జరిగింది. మోడీ గారు, అమిత్ షా గారు వారు ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మీరు స్టాక్ ఎక్స్చేంజ్లో ఇన్వెస్ట్ చేసేవారు నాలుగో తారీఖు లోపట్టే ఇన్వెస్ట్ చేయండి, ఒకవేళ మీరు అంత లోపల చేయకపోతే స్టాక్ ఎక్స్చేంజ్లో షేర్ల విలువ మీ అందుబాటులోకి రాకుండా పోతుందన్న మాట ఆయన చెప్పటం జరిగింది. దాంతో ఎగ్జిట్ పోల్స్ రాగానే ఒకటేసారి పదమూడు పాయింట్ ఇరవై రెండు లక్షల అంటే పదమూడు లక్షల పైచిల్కు కోట్ల పదమూడు లక్షల కోట్ల పైగా స్టాక్స్ పర్వే షేర్స్ పర్చేజ్ చేయటం జరిగింది మార్కెట్లో వీరి ప్రోద్బలంతో. ఎగ్జిట్ పోల్లో డెలిబరేట్గా ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జిట్ పోల్లో కూడా బీజేపీకి అనేది ఎన్డీఏ కూటమికి నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయన్న మాట చెప్పటం జరిగింది. అన్ని ఎగ్జిట్ పోళ్లలో ఆ విధంగా ఎక్స్పెక్టేషన్స్ రావడంతో మోడీ అమోషాలు కల్పించిన ప్రలోభాలకు లోనైనటువంటి మదుపరులు పదమూడు లక్షల కోట్ల షేర్లు అనేది ఒక్క రోజునే పరిచయం చేయటం జరిగి పర్చేజ్ చేయటం జరిగిందన్నమాట మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కానీ నాలుగవ తారీఖు నాడు యాక్చువల్ రిజల్ట్స్ వస్తుంటే ఆ యాక్చువల్ రిజల్ట్స్ రావటం మొదలు కాగానే ఆ ఒక్క రోజే షేర్స్ అనేది ముప్పై ఒకటి లక్షల కోట్ల పతనం జరిగింది. ఇది సామాన్య ఇన్వెస్టర్స్, సామాన్యులు లాభపడ్డారు, నష్ట నష్టపోయారు. పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు అనేది లాభపడటం జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు, దానిపై విచారణ జరపాల్సి ఉన్నదన్న మాట మనవి చేస్తా ఉన్నాను. ఎన్నికల ప్రచారంలో మోడీ, అమిత్ షా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా అనేక రకాలుగా మతతత్వాన్ని రెచ్చగొడుతూ, congress party ని దూషిస్తూ, విమర్శిస్తూ వాళ్ళు ప్రతి సమావేశంలో మాట్లాడటం జరిగింది. ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది. చివరగా స్టాక్ ఎక్స్చేంజ్లో ఉండే ఇన్వెస్టర్స్ను కూడా వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం జరిగింది. ఎగ్జిట్ పోల్స్ రాగానే ఏ విధంగానైతే ఇన్వెస్టర్స్ ఎగబడి షేర్స్ కొనుగోలు చేశారో, మళ్ళా నెక్స్ట్ డే నాలుగవ తారీఖు నాడు యాక్చువల్ రిజల్ట్స్ రావటంతో ఏ విధంగా షేర్స్ పతనం కావటం జరిగిందో, తద్వారా ముప్పై ఒక్క లక్షల కోట్ల నష్టం జరిగింది. దీనికి మోడీ మోడీ అమిత్ షాలు బాధ్యత వహించాలి. దానిపై సెబీ విచారణ జరపాలి, ఉన్నత స్థాయి విచారణ జరగాలి, దోషులను శిక్షించాలి. ఈ ఫాల్స్ ఎగ్జిట్ పోల్స్ కు కారకులైన వారిని కూడా బుక్ చేయాలన్నమాట congress party తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
Like, share, subscribe.